మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Viewers, welcome to Suman TV. రీసెంట్గా ఒక 2 డేస్ బ్యాక్ విజయనగరం జిల్లా కేంద్రంలో ఉన్న ఒక క్యాన్సర్ పేషెంట్ గురించి సుమన్ టీవీ ఒక స్టోరీని అయితే అప్లోడ్ చేసింది. అంటే మందులు కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేని పరిస్థితిలో ఉన్న రామప్పుడు పరిస్థితిని చూస్తే ఒక్కసారి మీకు ఏమనిపిస్తుందో. క్యాన్సర్ పేషెంట్స్కి డబ్బుంటే ఒక విధంగా దాన్ని క్యూర్ చేసుకోగలరు, కానీ డబ్బు లేకపోతే పరిస్థితి ఎలాగుంటుందో. సో దానికి సంబంధించి ఎవరైతే విక్టిమ్ ఉన్నారో క్యాన్సర్ బాధితుడు, వాళ్ళ యొక్క అకౌంట్ నెంబర్ కానీ ఫోన్పే నెంబర్ కానీ సరిగ్గా ఏది ఇవ్వలేకపోయాం. ఎందుకంటే వాళ్ళ దగ్గర సరైన డీటెయిల్స్ కూడా వాళ్ళ దగ్గర లేవు, అంత గడ్డు పరిస్థితి వాళ్ళదైతే. సో స్టోరీ చూసిన తర్వాత చాలామంది అంటే కష్టం అంటే ఇన్ని చేతులు ఆదుకోవడానికి ముందుకు వస్తాయా అని అనిపించింది నాకైతే. ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా వారికి తోచిన సహాయం, ఫుడ్ విషయంలోనే కాదు, అదే డబ్బుల విషయంలోనే కాదు, వారికి ఎటువంటి సహాయం కావాలో ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఒక ధైర్యాన్ని చెప్తున్నారు చూడండి. నిజంగా మానవత్వం మిగిలే ఉందని అయితే నాకైతే అర్థమవుతుంది. సో ఈ యొక్క స్టోరీ కేవలం ఎన్జిఓస్నే కాదు, పోలీస్ అధికారులను సైతం కదిలించిందనే చెప్పుకోవచ్చు. వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి చూసి ఇది ఒక జెన్యూన్ కేసు, ఇలాంటి వాళ్ళకి సహాయం అందించాలని వాళ్ళు కూడా వాళ్ళ యొక్క మానవతా దృక్పథాన్ని కూడా చూపించారు. సో ఎవరైతే రామప్పుడు ఉన్నారో క్యాన్సర్ పేషెంట్కి సహాయాన్ని అందించడానికి వచ్చిన ఎన్జిఓస్ వీరంతా కూడా సో మాట్లాడదాం అంటే ఎక్కడ చూసిన తర్వాత, ఆయన చూసిన తర్వాత వాళ్ళకి ఏమనిపించింది, ఏ రకంగా సహాయాన్ని సహాయం చిన్నదా పెద్దదా అన్నది తర్వాత చూస్తే మీకు మేమున్నామంటే ఒక ధైర్యాన్ని ఇచ్చారు కదా, వీళ్ళందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్ అండి. నిజంగా వీళ్ళు చేస్తున్న సహాయం నెక్స్ట్ లెవెల్ అనమాట. ప్రతి ఒక్క మనిషి కూడా అమ్మ నాకు ఏదైనా అయితే ఎవరో ఒకరు వచ్చి ఆదుకుంటారని ఒక ధైర్యాన్ని అయితే కల్పించారని చెప్పుకోవచ్చు. నమస్తే అండి. సార్, స్టోరీ చూసిన తర్వాత నిజంగా మనుషుల్లో అంటే ఇంకా మానవతా దృక్పథాలు ఉన్నాయి, మనుషుల యొక్క విలువలు ఇంకా ఉన్నాయి. ఒక మనిషికి సహాయం వస్తే, ఎందుకంటే చాలాసార్లు చూసాం, ఒక కాకికి కాలు కట్టేస్తేనే ఇంక 100 కాకులు చర్చే. అలాంటిది మన సమాజంలో ఒక మనిషికి కష్టం అంటే సహాయం చెయ్యాలా వద్దా అని వెనకాడే పరిస్థితులు. సో అలాంటిది స్టోరీ చూసిన తర్వాత వచ్చారు. ఇక్కడ చూసిన తర్వాత మీకు ఏమనిపించిందండి పేషెంట్?
మనకి ఈ 3 జిల్లాల్లో విజయనగరం, వైజాగ్, శ్రీకాకుళం ఈ 3 జిల్లాల్లో కూడా క్యాన్సర్కి సంబంధించి పేషెంట్స్ విపరీతంగా ఎక్కువ మంది ఉన్నారండి. మన విజయనగరంలో క్యాన్సర్ హాస్పిటల్ లేకపోవడం కూడా మన దురదృష్టకరం. అలాంటి పరిస్థితుల్లో ఏమి సంపాదించుకునేటువంటి పరిస్థితి అతనిది. సో అందుకని చెప్పేసి తలా ఒక చేస్తే కనుక ఏదో ఒక రోజు గడిచింది కదా అనే ఆలోచనతోటి అందరూ ఎన్జిఓస్ అందరం కలిపి ఏదో సహాయం చేద్దామని చెప్పేసి ఇప్పుడు మనం ఇస్తున్నటువంటి చెక్ని ఇవ్వడం జరుగుతుందండి. సో మీరు కూడా చూసినటువంటి వాళ్ళు మీరు చేయగల సహాయం చేస్తే కనుక వాళ్ళ కుటుంబం గడిచే పరిస్థితి ఉండదండి. Thank you very much.
So మీకే మేమున్నాము స్వచ్ఛంద సంస్థ అంటే ఇక్కడ కాదు, ఇక్కడ నుండి కాదు, ఏకంగా డైరెక్ట్ సాలూరు నుండి వచ్చారు, మన్యం నుండి. సో మన్యం నుండి వచ్చారంటే మీకు స్టోరీని చూసిన తర్వాత మీ మనసులో ఒక బాధ అయితే కలిగింది. పేషెంట్ మనం ఎలా సహాయం చేయాలి అంటే పురుగులు పట్టేసున్న బాడీ, బ్రతుకున్న మనిషికి పురుగులు పట్టడం అంటే అది ఊహించుకుంటేనే ఒళ్ళు జలధరిస్తుంది అనే ఆ సందర్భంలో ఉంది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు ఎలాంటి సహాయం అందించారు?
ముందుగా దీన్ని తెలియపరిచిన సుమన్ టీవీ వారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే పేదవాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళు వెలుగులోకి రాని వాళ్ళు, ఇలాంటి వెలుగులోకి తెచ్చేవాళ్ళు సుమన్ టీవీ వాళ్ళే. అలాంటి వారి కోసం మా స్వచ్ఛంద సంస్థే కాదు, మాతృభూమి సేవా సంఘం, ఎన్విఎన్ బ్లడ్ బ్యాంక్ వాళ్ళు కూడా దీనికి సహాయపడతారు. దీని ముఖ్యంగా ఏంటంటే, నా పేరు ఇప్పిలి దిలీప్ కుమార్, సాలూరు meekai memu వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడిని. మేము సాలూరు నుంచి ఈ క్లిప్పింగ్ చూడగానే మేము స్పందిస్తూ దీనికి రావడం జరిగింది. మా వంతు సాయం ఏంటంటే, వాళ్ళకి సాయం అంటే పెద్దగా ఏం చేయలేము, కానీ మా వంతు మెడిసిన్ కానీ ఇతర ఇతర సమస్యలు కానీ తీర్చే ఉద్దేశంతో మా వంతు చెక్కు 13,000 రూపాయలు అందించడం జరుగుతుంది. అది కూడా సుమన్ టీవీ వారి ద్వారా మేము చేయగలుగుతున్నాము. ఎందుకంటే వాళ్ళు వెలుగులోకి తీసుకొచ్చారు దీన్ని. దీన్ని వెలుగులోకి తీసుకురావడం మాకు ఆ విషయం తెలిసింది. ఇలా తెలియడం వల్ల మా లేడీస్ కూడా అక్కడి నుంచి రావడం జరిగింది ఎండలోని కూడా. వాళ్ళకి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఎందుకంటే ఈ రోజుల్లో మగవాళ్ళు రావడానికి భయపడుతున్నారు, అలాంటిది లేడీస్ వచ్చారు ఇంత దూరం. వాళ్ళకి కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ సుమన్ టీవీ పద్మా మేడం గారికి, కెమెరా మేడం గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Okay madam, birthday celebrations, anniversary celebrations అన్నీ మనం చాలా డిఫరెంట్గా ప్లాన్ చేసుకుంటాం. ఇలా టూర్స్ వెళ్ళాలి, ఇలా ఎంజాయ్ చేయాలి, సో ఇలా ఇలా మనం ఫుడ్ని డిస్ట్రిబ్యూట్ చేయాలి. అది కాకుండా ఒక పేషెంట్కి మనం ఇచ్చే సహాయం వారి కుటుంబంలో ఎంత ఆర్థిక ధైర్యాన్ని ఇస్తుందో మీరైతే నిజంగా ప్రూవ్ చేశారు. Thank you so much. అంటే సహాయం పెద్దదా చిన్నదా అనే మాటకు వస్తే అంత దూరం నుండి వచ్చి మీ పెళ్లి రోజు సందర్భంగా ఆయనకి సహాయం అంది లైఫ్లో నిజంగా ఇది పుణ్యమే అనుకోవచ్చు, లైఫ్లో కూడా గుర్తుండిపోయే మూమెంట్ అనుకో. First of all happy anniversary.
Thank you.
Yes, ఇక్కడికి వచ్చిన తర్వాత పేషెంట్ని చూశారు, సహాయాన్ని కూడా అందించారు. సో మీలాగా ఎవరైనా అకేషన్ సెలబ్రేట్ చేసుకోవాలనుకునే వారికి ఇన్ కేస్ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నట్టు అయితే ఇలాంటి వాళ్ళకి సహాయం అందించవలసిన ఆవశ్యకత ఉందంటారా లేదంటారా?
చాలా ఉంది మేడం. వీళ్ళకి మనం చేసిన సహాయం చిన్నదా పెద్దదని కాదు. చిన్న సహాయం అయినా వాళ్ళకి కొండంత ధైర్యాన్ని ఇస్తుంది. ఎందుకంటే వాళ్ళ దీన పరిస్థితి చూసాం కదా! ఎలా అంటే ఆ అబ్బాయి కూడా బాటిల్స్ ఏరుకొని వచ్చి మరీ పోషణ చేస్తాడంట. అతని కింద చేసి చేసి వాళ్ళ మదర్ గారికి కూడా బాలేదు. ఆ చిన్న అబ్బాయి 8 ఇయర్స్, 9 ఇయర్స్ ఉంటాయి. ఆ చిన్న అబ్బాయి అంత కష్టపడి బాటిల్స్ ఏరుకొని వచ్చి రూపాయి రూపాయి తెచ్చి ఇస్తే ఆ రోజుకి వాళ్ళు గంజైనా ఏదైనా తాగుతారంట. అది ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడాను ఈ రోజుల్లో గంజి అంటే ఏంటనేది పిల్లలకి చాలా మందికి తెలియదు. కానీ ఇప్పుడు ఆ గంజి కోసం ఈ అబ్బాయి ఎదురు చూస్తున్నాడు. దయచేసి చాలామంది పుట్టినరోజులు కానీ, పెళ్లి రోజులు కానీ చేసుకొని అనవసరంగా డబ్బులు వృధా చేయొద్దు. అలాగని మీ హ్యాపీనెస్‌ని వదులుకోమని చెప్పటం లేదు. కొంచెం తగ్గించుకొనైనా ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తే మనం చాలా మందికి సహాయపడిన వాళ్ళం అవుతాం. ఆ పుణ్యం కూడా మనకి, మన పిల్లలకి కాస్తదని నా అభిప్రాయం.
Thank you, thank you sir. So ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కటి, ఒకరు ఫుడ్ డిస్ట్రిబ్యూట్ అంటే వాళ్ళకి సరిపడా సరుకులు ఇస్తుంటే, ఇంకొకరు మేమున్నామని కొంత వాళ్ళకున్న అమౌంట్ని ఇస్తుంటే, మరి కొంతమంది ఆలోచించింది ఏంటంటే మనం మెన్షన్ చేసాం, మెడ భాగం అంతా కూడా పురుగులు పట్టేస్తుంది, భరించలేని వాసన వస్తుంది. సో ఇదంతా స్టోరీ చూసిన తర్వాత నా వంతు సహాయం ఏ విధంగా అందించాలని ఆలోచించి పేషెంట్కి ఎలాంటి వైద్య సదుపాయాన్ని అందించాల్సి వచ్చినా అంటే డ్రెస్సింగ్ సంబంధించి ఆ ఖర్చుని నేను భరిస్తానంటూ ఒక మహా గొప్ప వ్యక్తి అయితే వచ్చారు.
ప్రభుత్వ.